Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలతో మరింత బలమైన కనెక్టివిటీ కోసం అండ్ ప్రజా సమస్యలను తక్షణం పరిష్కరించాలి అనే ఉద్దేశంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నట్లే ఉన్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారు ప్రతి if I'm not wrong శనివారం అనుకుంటా తన నివాసంలో ప్రజా దర్బార్ అనేది నిర్వహించి అక్కడ వచ్చినటువంటి సమస్యల మీద తక్షణ పరిష్కారం కావాలి అని చెప్పి ఆయన ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. అండ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా తాను జనవాణి పేరుతో యాక్చువల్గా తాను అంటే అధికారంలో భాగం కాకముందు కూడా జనవాణి పేరుతో కొన్ని కార్యక్రమాలు నిర్వహించిన అప్పుడు నిర్వహించిన జనవాణికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో నిర్వహించబోతున్నటువంటి జనవాణి కార్యక్రమానికి డెఫినెట్లీ చాలా తేడా ఉంది. అండ్ ఇప్పుడు ఈ జనవాణి కార్యక్రమాన్ని ప్రజలతో మరింత బలమైన కనెక్టివిటీ కోసం పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా ఉపయోగించుకోబోతున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతారు అన్నదైతే డెఫినెట్లీ చూడాల్సిన అంశమే. ఈ రోజు నుంచి శనివారం వరకు ప్రతిరోజు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలో తన ఇల్లు ఎక్కడైతే ఉందో ప్రస్తుతం చేబ్రోలులో ప్రజావాణి అంటే ప్రజల నుంచి వాళ్ళ సమస్యలు స్వీకరించబోతున్నారు. దానికోసం ఒక ట్రైన్డ్ సిబ్బందిని ఏర్పాటు చేశారు, ఒక హెల్ప్ డెస్క్ అక్కడ ఏర్పాటు చేశారు. సో ఈ సమస్యలు ఈ ప్రజలు ఎవరెవరైతే వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారో వాటిని తక్షణం పరిష్కరించాలి అనే ఉద్దేశంతో డెఫినెట్లీ నో డౌట్ ఎవరైనా కనుక సమస్యలు ఉన్నాయి అని చెప్పి అక్కడికి కనుక వెళ్తే ఆ సమస్యలు కనుక పరిష్కరింపబడ్డాయి అనుకోండి, ప్రజలు ఏమంటారు గుర్తుపెట్టుకుంటారు. ప్రజలతో ఒక కనెక్టివిటీ ఏర్పాటు చేయడం కోసం అయితే సమస్యలకు పరిష్కారం దొరికితే ఓకే, అంటే కొంచెం వరకు ప్రజలతో కనెక్టివిటీ కోసం అయితే ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో కూడా ప్రతి సోమవారం కలెక్టర్ల ఆఫీసులో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేవాళ్ళు. అక్కడ కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయి, కొన్ని సమస్యలు పరిష్కారం కాలేదు అని చెప్పి విమర్శలు ఎదుర్కొన్నారు. అక్కడికి పోయిన రిజల్ట్ రాలేదని చెప్పి విమర్శలు ఎదుర్కొన్నారు. కొన్ని డైరెక్ట్గా ఫోన్ చేసి కూడా 1902 అనుకుంటా ఫోన్ చేసి కూడా ఏమైనా సమస్యలు ఉంటే చెప్పమని చెప్పేవాళ్ళు, దాన్ని మళ్ళీ అక్నాలెడ్జ్ చేసేవాళ్ళు, దాన్ని మళ్ళీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. సో ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కూడా అప్పుడు ప్రజలతో ఒక కనెక్టివిటీ కోసం అయితే ప్రయత్నాలు చేశారు.
అంటే ఇప్పుడు వీళ్ళు కూడా మరో రూపంలో ప్రజలతో కనెక్టివిటీ కోసం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో నారా లోకేష్ తన ప్రయత్నాలు తానేలా, పవన్ కళ్యాణ్ తన ప్రయత్నాలు అలా, మధ్యలో ఇంకా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా ముఖ్యమంత్రి గారు కూడా మైట్ బి ఒకరోజు ఏమో అందుబాటులో ఉండబోతూ ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళు జనాల నుంచి సమస్యలు అయితే స్వీకరించబోతూ ఉన్నారు. కార్యక్రమం ఓకే, కానీ ఎంతవరకు అంటే మొత్తం 100% సక్సెస్ రేట్ ఏమి ఎప్పుడూ ఉండదు. మెజారిటీగా ఎంతవరకు జనాల సమస్యలు పరిష్కరించారు అనే దాని మీద వీళ్ళు చేసే అంటే ప్రయత్నాలు, జనాలతో మంచి కనెక్టివిటీ కోసం వీళ్ళు చేసే ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి అనేది అయితే డిపెండ్ అయి ఉండొచ్చు.